ఓం నమః శివాయ. ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. గడిచిన పదకొండు పన్నెండు రోజుల నుండి మన దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా వినాయక నవరాత్రి ఉత్సవాలు అట్టహాసంగా, ఆర్భాటంగా, కన్నుల పండుగగా కొనసాగాయి. దేవుడే జీవుడు, జీవుడే దేవుడు అన్నది జగమెరిగిన సత్యం అని చెప్పవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ వినాయకుల నిమజ్జన కార్యక్రమాన్ని బట్టి ఎన్నో కోట్లు, లక్షల కోట్ల మంది ఈ వినాయక నవరాత్రులపై జీవనోపాధిని కొనసాగించారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. పూల వ్యాపారులు, మట్టి వ్యాపారులు, డెకరేషన్లు, సౌండ్ సిస్టమ్, ఎలక్ట్రానిక్, బట్టల వ్యాపారులు, నిత్య కూలీ కూడా ఈ వినాయకుడి ద్వారా ఉపాధి పొందారు. వారి వారి కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని చేకూర్చుకున్నారు. బొజ్జ గణపయ్య అని అంటారే కానీ ఆ బొజ్జ గణపయ్య ఎన్నో కుటుంబాలకు జీవనాధారం చూపించి వారి బొజ్జల్లో పిడికెడు అన్నాన్ని పెట్టిన గొప్ప చరిత్ర ఈ వినాయకుడిదని ఎంతో విశ్వాసంతో చెప్పవచ్చు. మట్టి గణపతిని చేయాలి అని చెప్తారు. మట్టి గణపతిని చేస్తే నీటిలోనే చేస్తే నీటిలోనే కరిగిపోతుందని అంటారు. కానీ అందరినీ నచ్చేలా, అందరికీ కనువిందు చేసేలా దినదిన ప్రవర్తమానంగా పెరిగిన కొద్ది ప్రపంచంలో ఇలా చేయక తప్పడం లేదు, చేస్తున్నారు. మట్టి గణపయ్యను చేస్తే చిన్నగా ఇంట్లో చేయడం సాధ్యపడుతుంది. ఇలా కూడళ్ళ వద్ద అందరినీ ఆకట్టుకునేలా వినాయక ప్రతిమలు చేయాలడం మట్టితో సాధ్యం కాదు అన్నది కూడా నిర్వివాదాంశం. ఇక్కడ నిమజ్జనం కాబోతున్న, ఇక్కడ నిమజ్జనం చేసిన వినాయక విగ్రహాలకు కొన్ని టన్నుల కొద్దీ ఇనుమును వాడారు. ఈ ఇనుమును మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, ఈ స్క్రాప్ జీవనాధారం చేసే సగటు మనుషులు కావచ్చు, వాటిని సేకరించుకొని అమ్ముకొని పుట్టగడుపుతున్నారని కూడా చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ గణేశాయ నమః.